హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ వచ్చేసి వీడియోలో ఏంటంటే మా వారి బర్త్డే బ్లాగ్. ఇది బర్త్డే, అలాగే మా అన్నయ్య యానివర్సరీ డే, అదే రోజు పెద్దల పండగ కూడా వచ్చింది. ఇంకా మూడు కలిసి వచ్చేసాయి. ఇంకా మా అన్నయ్య వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చేసారు, రమ్మని చెప్పాను. ఇక్కడే పండగ కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ రోజు బర్త్డే, పెద్దల పండగ అయిపోయాక తెల్లారి బక్రీద్, ఇంకా మొత్తం కలిసి వచ్చాయని చెప్పేసి ఇక్కడైతే అన్ని సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. ఇంకా బర్త్డే అన్నా పండగలైనా ఉండాల్సింది బిర్యానీ. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. గోంగూర బిర్యానీ, అలాగే చికెన్ అన్నీ రెడీ చేసాము. ఇక్కడ వచ్చేసి పెద్దల పండగకు సాంబ్రాణి అయితే వేసేస్తున్నాం. పెద్దవాళ్ళకి అన్నీ ఇలా పెట్టేసి సాంబ్రాణి వేసేస్తాం. మీరు ఎలా వేస్తారో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి కేక్ అన్నీ తిన్నాము, రెడీ అయిపోయాము. ఇంకా కేక్ అయితే తెప్పించేసాను. అది కూడా రెండు కేకులు, ఎందుకంటే ఒకటి యానివర్సరీ డే, ఒకరి బర్త్డే కాబట్టి మా వారి బర్త్డే కోసం ఈ కేక్ అయితే తెప్పించాను. ఇది ఐస్ కేక్. మా బాబు బర్త్డే కూడా అదే తెప్పించాము. చాలా టేస్ట్ ఉందని చెప్పేసి ఈసారి అయితే అదే తెప్పించాము. ఇంకొక కేక్ మా అన్నయ్య వాళ్ళకి రెండు కేకులు అయితే తెప్పించేసాము. ఇంకా అందరం రెడీ అయిపోయాము. ఇంకా లేడీస్ అంటే మన ఫంక్షన్స్ అయినా బయట ఫంక్షన్స్ అయినా ఖచ్చితంగా రెడీ కావాల్సిందే కదా. ఇక్కడ వచ్చి చూడండి సుహానా ఎలా మేకప్ చేసుకుంటుందో. ఇలా మొత్తం అందరం రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి కేక్ అయితే మా వారు కూడా రెడీ అయిపోయి కూర్చున్నారు. మా వారి పక్కన ఈ బుడ్డోడు చూడండి, మా బున్నక్క మనవడు. ఇక్కడైతే మా అన్నయ్య అందరం రెడీ అయిపోయాము. అందరు రెడీ అయిపోయి ఇంకా కేక్ కటింగ్ కోసం వెయిట్ చేస్తున్నాము. సోహెల్ అయితే గోలగోల చేసేస్తున్నాడు. ఇంకా వాడికి సెల్ ఇవ్వలేదని ఇంకా కేక్ దగ్గర కూడా రాలా, ఇంకా గోలగోల చేస్తున్నాడు వాడు. ఇదిగోండి ఈ బాబే సోహెల్. ఇక్కడ వచ్చేసి అందరం అయితే ఆగాము. కేక్ కటింగ్ అయిపోయింది. కేక్ కటింగ్ చేసేటప్పుడు వీడియో తీయమంటే మా సుహానా తీయలేదు, నేనేమో చూసుకోలేదు అసలు. కేక్ అయితే కటింగ్ అయిపోయింది. కేక్ తినిపించి ఫొటోస్ అయితే దిగాము. ఇంకా ఎవరు తెచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఇచ్చేస్తున్నారు. మా వారికి ఈసారి చాలా కప్పులు వచ్చాయి. అన్ని కప్పులే మా ఇంట్లో. మా యానివర్సరీ డే కప్పులు, మా వారి బర్త్డేకి అయితే నేను కూడా లాస్ట్ కప్పు వేయించాను. అదే కప్పు మీద ఫోటో వేయించి విషెస్ వేయించాను. చాలా బాగుంది కప్పు. ఇంకా మా వారికి అయితే నేను కూడా కప్పు ఇచ్చేస్తున్నా. మా అన్నయ్య ఒక కప్పు, నేను ఒక కప్పు, అలాగే చాలామంది ఇచ్చారు. చాలా గిఫ్ట్స్ అయితే వచ్చాయి మా వారికి. ఇక్కడ వచ్చేసి ఓపెన్ చేయండి చూద్దామని చెప్పేసి, మా వారికి కూడా తెలియదు ఇది, ఈ కప్పు ఇచ్చింది సర్ప్రైజ్ అన్నమాట. అంటే ఇదేం పెద్ద గిఫ్ట్ కాదు, అంటే కప్పు అంటే బర్త్డేకి ఇంకా కప్పులేగా ఇచ్చేది, అదొక సర్ప్రైజ్. ఇక్కడ వచ్చేసి కప్పు చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. మా ఫొటోస్ ఇద్దరు వేయించాను, చాలా బాగున్నాయి. అలాగే సుహానా ఒక కప్పు వేయించింది, మా అన్నయ్య, అందరం కప్పులన్నీ ఒక వీడియో అయితే పెడతాను చూసేయండి. చాలా ఉన్నాయి. మా పిల్లలు కూడా మా యానివర్సరీ డేకి ఇచ్చిన కప్పులు కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి లక్ష్మి కూడా కప్పు వేయించి ఇచ్చింది, బర్త్డేకి వచ్చేసింది లక్ష్మి. మా బున్నక్క అంటే మా ఇంట్లో పనిచేసే వాళ్ళందరూ మా ఇంట్లో మనుషులాగే చూసుకుంటాం, వాళ్ళు కూడా అలాగే ఉంటారు. పని వాళ్ళు అది ఇది అని మాకేం తేడాలు ఉండవు. చాలా సంవత్సరాల నుంచి మా దగ్గర పనిచేస్తూ ఉన్నారు కాబట్టి అలవాటు అయిపోయింది. ఇక్కడ వచ్చేసి లక్ష్మి కూతురు ఫోటో దిగడానికి అయితే సిగ్గుపడతా ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి మాస్టర్ కూడా ఇవాళ వచ్చాడు కేక్ కటింగ్ టయానికి, వచ్చేసి కేక్ కట్ చేసి ఇదిగోండి కేక్ తినిపిస్తా చూడండి, ఫోటో అయితే దిగుతున్నాడు. ఇలా జరిగిపోయింది మా వారి బర్త్డే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.